హాయ్ గాయ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మన ఫ్యాన్స్ వచ్చేసిండ్రు. ఇగో ఈడు మన ఫ్యాన్స్, వీళ్ళంతా మన ఫ్యాన్స్. నెంబర్ ఎటన్నా?
ఆ సెల్లు గుంజుకొని ముందుగాల.
ఒకసారి ఒకసారి అన్నా. రైట్. మనోళ్ళే మంచి మంచి పని చేస్తారు. ఇలా అన్నదాన కార్యక్రమం ఉంది అన్న. ఓకే అన్న, బండికా అంట. మన ఫ్యాన్స్ వచ్చారు అన్నదానానికి. హాయ్, ఈయన ఇద్దరేనా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నావా? హాయ్ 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 రా, బాగున్నారా? వీడియోలోకి వస్తారా? క్యాన్ ఇవ్వాలి మనకి, క్యాన్ అక్కడ ఇస్తారా?
రెండు క్యాన్ ఖాళీగా ఉంటే పట్టుకున్నాం.
లేదు, ఒకటే ఉంది. క్యాన్ తీసుకురావాలి అని పంపుతున్నారు. ఒక యూట్యూబర్ని ఇంత ఘోరంగా అవమానిస్తారని నేను ఎన్నో అనుకోలే. హాయ్ కాకా, వాటర్ అది వేసుకో. మనోళ్ళు ఏమున్నా ఈయన మీకు తెలియదు అనుకుంటా, ఈయన తెలుసు, ఆయన తెలియదు. కాఫీ వాళ్ళు ఇస్తారు కదా. Okay,
This guy go.
this guy fellow, this dirty fellow. వీళ్ళంతా మనోళ్ళే. ఓకే, ఓ అక్కడ ఆయన లైటింగ్ కడుతున్నాడు.
ఇక్కడ నవీన్ దగ్గర వచ్చింది. నవీన్
ఓకే ఓకే, లైట్ కడుతున్నాడు. లైట్ కట్టాడు కామన్ ఆయనకి.
చాలా పెద్ద భక్తుడు, పొద్దున్న నుంచి ఏం తినలేదు అని చెప్పేసి చెప్పు.
ఓకే ఓకే వస్తున్నా, అంత అయిపోయింది కదా కొంచెం.
మొత్తానికైతే పొద్దుగాటి నుండి ఇదే పని చేసినాం. ఒక బస్సు ఆడ పెట్టిండు, మళ్ళీ స్టార్ట్ చేసి నాలుగా?
లేదు, ఇప్పటికి 4 బస్తాలు పెట్టేసా.
నాలుగు బస్తాలు, రైట్, నాలుగు బస్తాలు పెట్టిండు. ఇదే పని అండి ఇది పొద్దుగాటి నుండి.
ఇక మన వంతు పని.
ఓకే, బాగా పని చేసిండు. తిన్నావా లేదా మరి ఏమన్నా?
పొద్దుగాల తిన్నా, ఇక అరిగింది, ఇప్పుడు మళ్ళీ తినాలి.
పొద్దుగాటి నుండి ఇప్పటి వరకా? టైం బాగా అయింది మరి, ఇంతసేపు చేసినావు.
ఇప్పుడు అంటాను కదా వేడి వేడి తింటే
వీళ్ళందరూ అట్టిగానే ఉన్నారా లేకుంటే నువ్వు ఒక్కనే చేస్తావా?
నాకు కొంచెం ఉంటుంది ఫాలోయింగ్.
ఓకే, ఫాలోవర్ ఉంటుందా? ఓకే, వీళ్ళంతా ఫాలోవర్స్. ఓకే, వీళ్ళందరూ దీని కింద వీళ్ళంతా మనోళ్ళే. ఇలా అన్నదానం కదా. వీడే పనిచేది కాదు, ఈయన మొత్తం ఇక్కడ పని చూసుకునేది ఈ రోజు మొత్తం ఈయన చూసుకుంటాడు. ఎస్, వర్కింగ్ ఆల్రెడీ పెట్టి అయిపోయింది. ఓకేనా?